Hello friends, welcome to tasty Vindu YouTube channel. ఈరోజు స్పెషల్ ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ టమోటో కూర. తక్కువ మసాలాతో చేసే ఈ చిక్కుడుకాయ కూర అన్నం, చపాతీ, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీని ఒక్కసారి టేస్ట్ చేశారంటే నిజంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చిక్కుడుకాయ టమోటా కర్రీని కుక్కర్లో చాలా ఈజీగా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూసేద్దామా? చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన tasty vindu ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్కెట్ నుండి అరకిలో చిక్కుడుకాయలను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయలను ముందుగా శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో వేసుకొని ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితో తుంచుకోవాలి. చిక్కుడుకాయలలో అక్కడక్కడ చిన్న చిన్న పురుగులు కనిపిస్తుంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా నెమ్మదిగా తుంచుకొని తుంచుకున్న వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవిగోండి ఫ్రెండ్స్, మేము అరకిలో చిక్కుడుకాయలను వలిస్తే ఒక పావు కిలో పైగా వచ్చాయి. మిగతావి ఇలా వేస్ట్ అయ్యాయి. ఇప్పుడు ఒక గిన్నెలో నీటిని తీసుకొని వలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని నీటిలో శుభ్రంగా కడిగి ఈ విధంగా ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. చిక్కుడుకాయ టమోటా కూరను చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4 టమోటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, కారం పొడి 1 స్పూను, పసుపు పావు స్పూను, ధనియాల పొడి 1 స్పూన్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిపై కుక్కర్ పెట్టి ఇందులో 4 స్పూన్ల నూనె వేసి నూనె కాస్త వేడెక్కిన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా కలుపుకొని కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఉంచి తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటాలు ఇలా మగ్గే వరకు ఉడికించుకోవాలి. టమోటాలు మగ్గిన తర్వాత పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని అలాగే 1 స్పూన్ రాళ్ల ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం పొడి వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ నీళ్లను పోసి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కమ్మని రుచికరమైన చిక్కుడుకాయ టమోటా కూర రెడీ. అన్నం, చపాతీ, రోటీలోకి ఎంతో రుచిగా ఉండే ఈ కూర తయారీ విధానం మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వంటల తయారీ విధానం కోసం మన tasty vindu ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇంకో సూపర్ రెసిపీతో మరో వీడియోలో కలుసుకుందాం. Thank you.